తెలుగు భాషలో మీకు కొన్ని నచ్చని పేర్లు ఉన్నట్టున్నాయి.
ఎల్ముండలు లేరా అన్నారండి. అంటే ఇంకా ఎల్ అనేది ఇంకా అందరికీ తెలుసు, నేను అది మాట్లాడలేను కాబట్టి నాకు అప్పుడు ఫస్ట్ రిజిస్టర్ అయిపోయింది, ఎవరితను, ఇతనేంటి జర్నలిస్టా, how can he say that.
Jagan అంటే అభిమానించే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. అంటే మీరు పర్టిక్యులర్గా అదే పనిగా పెట్టుకుని మాట్లాడడం, దాని వెనుక ఎంత రాజకీయ ప్రయోజనం ఉంది?
ఒక్క రాజకీయ ప్రయోజనం అయితే 200% ఉందండి. ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, బట్ మీడియా ముఖంగా ఫస్ట్ టైం చెప్తున్నాను.
టీడీపీ ప్రతి ఎన్నికల్లో కూడా మనం గమనిస్తే ఏదో ఒక పార్టీతో పొత్తులు, అంటే అప్పటి నుంచి చూస్తే సిపిఐ సిపిఎం కానీ, ఆ తర్వాత బీజేపీ కానీ, ఆ తర్వాత జనసేన కానీ, ఇలా ఎప్పటికప్పుడు పొత్తులతో ఉంటూనే ఉంది.
జనసేన వాళ్ళ తరపున ఈ ప్రశ్న అడుగుతున్నా, ప్రజల కోసం పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకుంటున్నాడా? పవన్ కళ్యాణ్ నాకు ఉపయోగపడతాడని పొత్తు పెట్టుకున్నాడా? లేకపోతే పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రిని చేస్తా అని పొత్తు పెట్టుకున్నాడా? పవన్ కళ్యాణ్ మీద ప్రేమతో పొత్తు పెట్టుకున్నాడా? ఒక ఇంటర్వ్యూలో కుండ బద్దలు కొట్టినట్టు లోకేష్ అన్నాడండి, దాంట్లో ఎటువంటి అంబిగ్విటీ లేదు. విశ్వాసపాత్రుడు, ఇంకా ప్రపంచంలో అన్నిటికంటే విశ్వాసం గల జీవి కుక్క.
అంటే బటన్ నొక్కే రోజుల్లో జగన్ గారు జనంలోకి వస్తున్నారు, ఆ రోజు కావాల్సినంత ఇంట్రాక్షన్ జరుగుతుంది. కానీ ఎమ్మెల్యేలకి పార్టీ నాయకులకు కూడా ఆయన అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అని కేవలం అదొక్క రీజన్తోనే ఒక మీ ఎంపీ బయటకు వెళ్ళిపోయారు.
జగన్మోహన్ రెడ్డి గారికి ఉండేది 24 అవర్స్ అండి. తాడేపల్లి ప్యాలెస్లో ఉంటారు, తాడేపల్లి ప్యాలెస్లో ఉంటారు అంటారు. కోటంహాసన్ ఏం చెప్పాడు? కోటంహాసన్ అంటే మళ్ళీ అది నేను పెట్టిన పేర్లు కాదులేండి, ఏవో అవి వస్తుంటాయి.
అదే అన్న వదిలిన బాణం రివర్స్ అయిందని.
30 సీట్లు 30 సీట్లు గెలిపిస్తాను, రాయలసీమలో 18 అక్కడ ఇది అది అని. All the best, thank you, నమస్తే.
Please subscribe Dot News.